ఈరోజు మనం గుణదల ప్రాంతం BC కళాశాల బాలుర వసతి గృహం దగ్గర మనం ఉన్నాం. మరి ఈ BC బాలుర వసతి గృహంలో ఉన్న ఇబ్బందులు పిల్లల్ని అడిగి, ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి, ఇబ్బందులు ఏంటో అవన్నీ అడిగి, మరి T9 channel తరపు నుంచి మరి ఇక్కడ ఉన్న ఇబ్బందులు ఏంటో మనం తెలుసుకుందాం. BC welfare hostel ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ మనం తెలుసుకుందాం. ఇక్కడ ఉన్న ఇబ్బందులు ఏంటి, వీళ్ళకి ఫుడ్ విషయం కావచ్చు, ఏదైనా సరే వీళ్ళకి ఉన్న ఇబ్బందులు మనం అడిగి తెలుసుకుందాం ఇక్కడ. తమ్ముడు, మీ పేరేంటి?
నరేంద్ర సార్.
నరేందర్. ఓకే, మరి ఈ హాస్టల్లో ఫుడ్ ఎట్లా ఉంటుంది, కర్రీస్ ఎట్లా ఉంటుంది, ఇక్కడున్న అధికారులు మిమ్మల్ని ఎట్లా చూసుకుంటున్నారు, మీకున్న ఇబ్బందులు ఏంటో మీరు మాకు తెలియజేయాలి.
సార్, నేను ఇక్కడికి వచ్చేసి 2023లో వచ్చాను సార్. ఆల్మోస్ట్ 3 ఇయర్స్ అవుతుంది. అయితే స్టార్టింగ్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉండేవి సార్. బాత్రూమ్స్ అవన్నీ అన్హైజీన్గా ఉండేది. వాటర్ సప్లై ఉండేది కాదు. మళ్ళీ ఇక్కడ వచ్చేసి ఫుల్గా ఉండేది కాదు. ఎక్కడ పడితే అక్కడ నీట్గా ఉండేది కాదు. మళ్ళీ బయటకు కూడా వేరే వేరే వాళ్ళు వచ్చేవాళ్ళు సార్. అంటే బయట సరౌండింగ్స్ వాళ్ళు వచ్చేవాళ్ళు. ఇప్పుడు మేడం వచ్చిన కాడ నుంచి ఏంటంటే సార్, మొత్తం ఫస్ట్ ఆఫ్ ఆల్ మేడం చేసేది ఏంటంటే, ఇక్కడ ఇదంతా అడవిలా ఉండేది సార్. పక్కన మొత్తం పిచ్చి చెట్లు మొత్తం ఉండేది, దోమలు అవి వచ్చాయి. ఇప్పుడు అవన్నీ క్లీన్ చేశారు. మోర్ ఓవర్ థింగ్ బాత్రూమ్స్ అన్ని క్లీన్ చేశారు. వాటర్ కూడా బాగా వస్తున్నాయి ఇప్పుడు.
ఎవరు వార్డెనా? ఆమె పేరేంటిది?
Warden madam. Vijay Durga sir.
Vijay Vijay Durga.
Durga. Yes sir.
చెప్పండి.
మేడం గారు వచ్చిన కాడ నుంచి మొత్తము ఇదంతా మార్చేశారు. మళ్ళీ అలాగే మోర్ ఓవర్ థింగ్ ఏంటంటే సార్, ఫుడ్ సార్. ఒకప్పుడు ఉండేది ఏంటంటే సన్న కోటా బియ్యం వచ్చాయి, సరిగ్గా ఉండేది కాదు. మళ్ళీ పప్పులో కూడా పురుగులు వచ్చాయి, సన్నటి పురుగులు వచ్చాయి. కొంతమంది తినేవాళ్ళు కాదు. కొంతమంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఉంటారు కదా సార్, ఏదో ఒకటి తినేసేవాళ్ళు. ఇప్పుడు మేడం వచ్చిన తర్వాత సన్న బియ్యం వచ్చాయి. ఆ సన్న బియ్యం ఫస్ట్ మేడం టేస్ట్ చేసిన తర్వాత తిన్న తర్వాతకి మాకు పెట్టేవాళ్ళు. అలాగే ఇదివరకు ఏంటంటే సార్, ఫ్రూట్స్ ఇచ్చేవాళ్ళు కాదు. ఓన్లీ రైస్ను మామూలుగా ఉండేవాళ్ళు కాదు. మేము వాటిని సార్ చెప్పేవాళ్ళం, సరే అట్లా హెల్త్ ఇది ఇది ఆరోగ్యం బాగాలేదు ఫుడ్ అంటే మా ముందేమో వాళ్ళు అరిచేవారు వండేవాళ్ళని. తర్వాత ఇంక యథావిధిగా. సో మేడం అలాగా సార్, మేడం టేస్ట్ చేసి మెనూ ఎలా ఉందో సేమ్ యాజ్ it is అది పెడతారు.
చూసారు కదా, విజయ్ దుర్గా గారు. మరి మేడం, న్యూ వార్డెన్ మేడం వచ్చిన తర్వాత ఇక్కడ జరిగిన చేంజెస్ కానీ, వాళ్ళకు ఉన్న ఇబ్బందులు, ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వడం మరి ఇక్కడ ఉన్న స్టూడెంటే మనకి చెప్పారు. మరి మీ పేరేంటి సార్? మీ పేరేంటండి?
నా పేరు నుంచి వచ్చాను. మేము వచ్చిన కాడ నుంచి మేడం మంచిగా చేశారు. ముందు ఏంటంటే చేసిందంటే ఈ బాత్రూమ్స్, ఫుడ్ అంతా బాగా చేశారు. చుట్టూరు వాల్ కూడా కట్టించారు మంచిగా. ఇది కూడా వాల్ లేదు. తాగి వచ్చి చాలా గొడవలు చేసేవాళ్ళు ఒకప్పుడు. మేము అసలు బయటికి వెళ్ళాలన్నా కూడా కొంచెం భయం ఉండేది. అది మేడం వచ్చిన కాడ నుంచి ఒక్కరిని కూడా లోపల రానియట్లా. ముందు వాల్ ఉంది మొత్తం. కొంచెం వాచ్మెన్ చూసుకుని ఆయన ఉన్నారు. ఫుడ్ ఏంటంటే ఒకప్పుడు ఫుడ్ బాగుండేది కాదు. ఆ దాంట్లో పురుగులు లేదంటే ఏదన్నా వాటర్ వాటర్ గా ఉండేది. మేడం వచ్చిన కాడి నుంచి ఏంటంటే ఆ సన్న బియ్యం పెడుతున్నారు. ప్లస్ ఏంటంటే టేస్ట్ చేసి మొత్తం అంత బాగా పెడుతున్నారు. ప్లస్ సాయంత్రం మళ్ళీ ఈ ఫ్రూట్స్ పెడుతున్నారు.
ఫ్రూట్ కూడా ఇస్తున్నారు. ఫ్రూట్స్ కూడా.
వారంలో 2 రోజులు చికెన్ ఉండిద్ది.
మళ్ళీ ఇవి కూడా పెడతారు సార్. వీక్లీస్ 2 వీక్స్ కానీ మేడం అందరిని కింద పిలిచి ఒక మీటింగ్ పెడతారు.
మీటింగ్ పెడతారు.
ఇంకేమైనా ఇబ్బందులు ఉన్నాయా?
ఇబ్బందులు అయితే ఇప్పుడు ఏం లేవు మేడం.
మేడం, వార్డెన్ మేడం వచ్చిన తర్వాత ఇదివరకు తాగుబోతులు ఈ బీసీ వెల్ఫేర్ స్కూల్ లోపలికి రావటం అలా ఇదివరకు గతంలో అలా జరిగేదంట. కానీ మేడం వచ్చిన తర్వాత మీరు గమనిస్తే హాస్టల్ చుట్టూ వాల్స్, కామన్ వాల్స్ అవన్నీ కట్టించడం, తర్వాత మినరల్ వాటర్ వాళ్ళకి స్టూడెంట్స్ కి మంచిగా చూసుకోవడం, ఫుడ్ విషయంలో కూడా మంచి సన్న బియ్యం, రైట్, సన్న బియ్యం వాళ్ళకి మంచి ఆహారాన్ని ఈ మేడం వచ్చిన తర్వాత వాళ్ళకి కల్పించారని చెప్పి ఇక్కడ స్టూడెంట్స్ చెప్తున్నారు. మరి మీ పేరేంటి సార్? మీ పేరేంటండి?
నా పేరు సాంబశివరావు సార్. నేను వచ్చి రీసెంట్గా ఒక 1 మంత్ అవుతుంది. ఈ 1 మంత్ లో నాకైతే ఏం ఇబ్బంది లేదు సార్. ఫుడ్ అయితే మెనూ ప్రకారం పెడతారు. డైలీ మార్నింగ్, వీక్లీ 2 డేస్ వచ్చి నాన్ వెజ్ ఉండిద్ది. ఎగ్ డైలీ ఉండిద్ది. ఎక్స్పెక్ట్ శనివారం మెన్యూ ప్రకారం. ఫ్రూట్స్ ఇస్తారు సార్. డైలీ ఈవినింగ్ బనానా ఉండిద్ది. స్నాక్స్ ఉంటాయి.
స్నాక్స్ 4:30, 4 కల్లా పెడతారు.
4:30, 5 కల్లా ఇచ్చేస్తారు సార్. టైం టేబుల్ ప్రకారం, మెన్యూ ప్రకారం పెడతారండి.
ఇది ఇప్పుడు ఓకే. మరి విజయవాడ రిపోర్టర్ కనిగంటి జయకుమార్, T9 news.